యాభై ఎనిమిదేళ్ల తర్వాత గ్రాండ్ విక్టరీ. ఎట్టకేలకు టీమిండియా ఇంగ్లాండ్ పర్యటనలో బౌలర్ల బలంతో అద్భుత విజయం సాధించింది. తొలి టెస్టులో గెలుపు అంచుల దాకా వెళ్లి ఓడిపోయిన భారత జట్టు రెండో టెస్టులో మాత్రం దూకుడు చూపించి చరిత్రలో నిలిచిపోయేలా మ్యాచ్ గెలిచింది. బర్మింగ్హామ్ లోని ఎడ్జ్బాస్టన్ మైదానంలో యాభై ఎనిమిదేళ్ల తర్వాత భారత్ టెస్ట్ మ్యాచ్ గెలిచింది. ఇది టీమిండియాకు మరపురాని రోజు. ఈ విజయం ద్వారా సిరీస్ ను వన్ టు వన్ తో సమం చేసింది. భారీ స్కోర్ చేసి భారత బ్యాట్స్మెన్ బలమైన పునాది వేశారు. ఈ మ్యాచ్ లో కెప్టెన్ Shubman Gill డబుల్ సెంచరీతో అద్భుత ఆట తీరు ద్వారా భారత జట్టుకు భారీ స్కోర్ అందించాడు. రెండో ఇన్నింగ్స్ లో మరో శతకం సాధించి మ్యాచ్ ఫలితాన్ని భారత్ కు మార్చాడు. దాన్ని టీమిండియా బౌలింగ్ కూడా కొనసాగించింది. ఆరు వందల ఎనిమిది పరుగుల భారీ లక్ష్యంతో మైదానంలో దిగిన ఇంగ్లాండ్ ఓవర్ నైట్ స్కోర్ డెబ్బై రెండు బై మూడుతో మొదలైన ఆటలో ఏ దశలోనూ పోటీ ఇవ్వలేకపోయింది. ఆట ప్రారంభమైన కొద్ది గంటల్లోనే ఆకాష్ దీప్, ఓలీ పోప్, హ్యారీ బ్రూక్లను పెవిలియన్ కు పంపి ఇంగ్లాండ్ మీద ఒత్తిడిని పెంచాడు. లంచ్ కి ముందు వాషింగ్టన్ సుందర్ బౌలింగ్ లో బెన్ స్టోక్స్ అవడంతో ఇంగ్లాండ్ ఆశలు ఆవిరయ్యాయి. ఈ మ్యాచ్ లో అద్భుతమైన పేస్ బౌలింగ్ తో భారత్ గెలుపునకు ప్రధాన కారకుడిగా నిలిచాడు ఆకాష్ దీప్. మొదటి ఇన్నింగ్స్ లో నాలుగు వికెట్లు, రెండో ఇన్నింగ్స్ లో ఆరు వికెట్లు పడగొట్టి మొత్తం పది వికెట్లు తీశాడు. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ చివరకు రెండో సెషన్ లో రెండు వందల డెబ్బై ఒక్క పరుగులకు ముగిసింది. జెమీ స్మిత్ ఎనభై ఎనిమిది పరుగులతో టాప్ స్కోర్ చేసిన మిగతా వారు భారత్ బౌలింగ్ దాడికి తలొగ్గారు. మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ కృష్ణ, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ తలో వికెట్ తీశారు.